Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టేస్టీగా స్పెషల్ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మీరు ఎప్పుడూ చేసుకునే చికెన్ బిర్యానీ కాకుండా ఇలాగా నా స్టైల్లో ఒక్కసారి చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ట్రై చేయండి. అందరూ మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారండి, అంత బాగుంటుంది టేస్ట్ అయితే, నెక్స్ట్ లెవెల్ అండి. మనము రెస్టారెంట్లో ఎప్పుడు తింటూ ఉంటాం కదా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ, అదే ఫ్లేవర్ వచ్చేలాగా ఇప్పుడు మనము ఇంట్లో కూడా చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. అండ్ పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను ఒక వన్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఈ చికెన్ని మీడియం సైజ్గా కట్ చేయించుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం నిమ్మపండు రసం, సాల్ట్ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదు. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీకు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేను one and half tablespoon కారం అయితే వేసుకుంటున్నాను. ఇలాగా కారం కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడరు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకుంటున్నానండి, మిరియాల పౌడరు. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూను క్రష్ చేసుకొని పెట్టుకున్న కసూరి మేతిని కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇలాగా కసూరి మేతిని వేసుకున్నాక ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోండి, ఫ్రెష్గా ఉన్నది. ఇలాగ పెరుగు వేసేసుకోవటం వల్ల చికెన్ అనేది టెండర్గా బాగుంటుందండి, స్మూత్గా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ నిమ్మబద్ద ఇలాగ రసం పిండేసుకోవాలి, ఫుల్గా పిండేసుకోండి హాఫ్. ఇలాగ పిండేసేసుకొని నెక్స్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకొని చికెన్ ముక్కలకి బాగా ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా చేతితో బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా కలిపేసేసుకొని మీరు ఒక వన్ అవర్ పాటు బయటైనా పెట్టేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చికెన్ అనేది బాగా టెండర్గా ఫ్రై అవుతుందండి. ఇలాగ కలిపేసేసుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసేసుకొని టూ గ్లాసెస్ వరకు నేను బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. వెయిట్ వైజ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలాగా బాస్మతి రైస్ని తీసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని ఇలాగ వాటర్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానపెట్టేసుకోండి చాలు. అంతకంటే ఎక్కువగా నానపెట్టేస్తే రైస్ అనేది ముద్ద అయిపోతుంది. ఇప్పుడు ఈ స్పెషల్ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి మనము ఒక పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, ఒక ఐదు లవంగాలు, ఒక బ్లాక్ ఇలాచీ వేసుకుంటున్నాను. నెక్స్ట్ నాలుగు యాలకులు కూడా వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక స్టార్ ఫ్లవర్ కూడా వేసుకుంటున్నాను. ఒక ఇంచు దాకా అనాస పువ్వు కూడా వేసేసుకుంటున్నాను. ఒక పది లేదా పదిహేను మిరియాలను వేసుకుంటున్నానండి. ఒక వన్ టీ స్పూన్ వరకు గసగసాలు కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఐదు లేదా ఆరు జీడిపప్పు పలుకులను కూడా వేసేసి మెత్తగా ఫైన్గా పౌడర్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫైన్గా పౌడర్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వన్ అవర్ తర్వాత నేను ఒక బిర్యానీ గిన్నెని కానీ ఒక బిర్యానీ పాట్ని కానీ పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇలాగ నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి లేని వాళ్ళు స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి. అన్నీ కలిపి మొత్తం ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసేసుకొని ఒక్కసారి రెండు మూడు నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగ రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చిని ఇలాగ పొడవుగా చీలికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చిని వేసేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్గా కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన బిర్యానీ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర, టూ టేబుల్ స్పూన్స్ పుదీనా, టూ టేబుల్ స్పూన్స్ కరివేపాకు కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మనము ఒక ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేసేసుకోండి. ఇలాగా పెరుగును వేసేసాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెరుగంతా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పెరుగు అనేది విరిగిపోతుంది. ఇలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక పెరుగుని ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము స్పెషల్గా మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాక అందులోకి ఒక హాఫ్ వరకు వేసేసుకోండి. చేసుకున్న మసాలా పౌడర్లో హాఫ్ వేసేసుకోండి. ఇలాగా వేసేసాక ఆయిల్లో ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఆల్రెడీ మనము పచ్చి వేసాం కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేస్తే సరిపోతుందండి. మీరు ఎక్కువగా ఫ్రై చేసేస్తే చేదు అనేది వచ్చేస్తుంది. ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇలాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వాటర్ని అంతా వంపేసుకొని ఈ బాస్మతి రైస్ని వేసేసుకోవాలండి. ఇలాగా వేసేసుకొని ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలాగా ఫ్రై చేసుకోవటం వల్ల రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. కొంచెము నిదానంగా కదుపుకుంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుందండి. ఇలాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి నేను హాట్ వాటర్ని అయితే కాగపెట్టేసుకొని వేసుకుంటున్నానండి. టూ గ్లాసెస్ బిర్యానీ రైస్కి త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని పోసేసుకొని స్టవ్ మీద ఒక గిన్నెలో పెట్టేసుకొని వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఈ రైస్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగ వేసుకోవటం వల్ల రైస్ అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. మీరు అదే చల్లటి నీళ్ళు పోసేస్తే కనుక రైస్ అనేది మెత్తగా అయిపోయే అయితే ఛాన్స్ ఉంటుంది. ఇలాగ ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని అయితే వేసేసుకోండి. ఇలాగా సాల్ట్ని వేసేసుకున్నాక ఒక్కసారి గరిటెతో నిదానంగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇలాగ కలిపేసేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ని అయితే ఉడికించుకోవాలండి. బాగా త్వరగా ఉడికించేసుకోవాలి ఈ రైస్ని. ఇలాగ ఉడికించేసుకొని ఒక ఏడు నిమిషాల తర్వాత రైస్లో నుంచి కొంచెం వాటర్ అయితే ఉంటుందండి. ఇలాగ వాటర్ ఉన్నప్పుడు ఒక్కసారి కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ రైస్ని అయితే మనము దమ్ చేసుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బిర్యానీ రైస్ని అయితే దమ్ చేసుకోవాలి. నేను మీకు ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను మూత తీసి. చూడండి, రైస్ అయితే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి, ఒకసారి గరిటెతో మనము చెక్ చేసుకుందాము. ఇలాగ గరిటెతో ఒకసారి చెక్ చేస్తే గరిటెకి ఎలాంటి తడి అనేది ఉండకూడదండి. అప్పుడే రైస్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి మీకు గరిటెతో కొంచెం రైస్ని ఇలాగా అని చూపిస్తాను చూడండి. రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయాలండి. రైస్ ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టడం వల్ల బిగుసుకుపోతుందండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము చికెన్ ఫ్రైని అయితే తయారు చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టేసి అందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని అందులోకి సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఒక పావు కప్పు వరకు ఆనియన్స్ని వేసేసుకున్నాక ఇందులోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసేసి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి మీడియం సైజు టమాటో ముక్కల్ని కట్ చేసి మిక్సీ జార్లో వేసేసి ఇలాగా టమాటో ప్యూరీలాగా చేసేసుకున్నానండి. ఇలాగా టమాటో ప్యూరీని వేసేసాక ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చివాసన అనేది పోతుంది. టమాటోలో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం వేయించేసుకోవాలి. ఇలాగా వేయించేసుకున్నాక మనము వన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ అయితే ఇందులోకి వేసేయాలి. ఇప్పుడు చికెన్ని వేసేసి ఒక నాలుగైదు నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా నాలుగైదు నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలండి. మీరు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. లేకుంటే అడుగున ముక్కలు అనేవి ఫ్రై అయిపోతాయి, పైన ముక్కలు అనేవి పచ్చిగా ఉండిపోతాయండి. ఇలాగా మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వాటర్లో పోయేంత వరకు మనము ఈ చికెన్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు నేను మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నానండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను చూడండి. చికెన్లోని వాటర్ అంతా పోయి నైంటీ పర్సెంటేజ్ వరకు వాటర్ అనేవి పోయాయండి. టెన్ పర్సెంటేజ్ ఉంచేసానండి, ఎందుకంటే మనము బిర్యానీ రైస్లో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీగా కావాలని చెప్పేసి నేను ఇలా ఉంచుతున్నాను. ఇష్టం లేని వాళ్ళు మొత్తం బాగా డ్రైగా చేసేసుకోవచ్చు. ఇలాగా ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మిగిలిన మసాలా పౌడర్ని మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇలాగా మసాలా పౌడర్ని వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనాను కూడా వేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇలాగ వేసేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు బాగా టాస్ చేసేసుకోవాలండి. అలాగా టాస్ చేసుకోవడం వల్ల చికెన్కి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ బాగా పడతాయి. మీరు స్పైసెస్ వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసుకుంటేనే మనకి వేసుకున్న చికెన్ మసాలా అనేది పడుతుంది. మీకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కనుక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేయండి. లేదు ఫ్రైగా కావాలి అనుకుంటే five to six minutes fry చేసేసేయండి, అప్పుడు ఫ్రైగా అయిపోతుంది. నేను కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటున్నా కాబట్టి నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉంచానండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, ఆయిల్ ఇలాగా సపరేట్ అయిపోయి మరీ డ్రైగా కాకుండా మరీ వెట్గా కాకుండా మీడియంగా ఉందండి. ఇలాగా అయినప్పుడు మనము ఒక రెండు మూడు సార్లు బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే అండి. అంతే, స్పెషల్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను మీకు సర్వింగ్ మెథడ్ అయితే చూపిస్తున్నానండి. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని నేను ముందుగానే ఒక ఎగ్ని అయితే బాయిల్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇలాగా ఎగ్ని పెట్టేసుకొని చికెన్ కూడా వేసేసుకోవాలండి. చికెన్ పీసెస్ ఇలాగా హాఫ్ బౌల్ వరకు వేసేసుకోవాలండి. ఇలాగా హాఫ్ బౌల్ వేసేసుకున్నాక నెక్స్ట్ మనము ఉడి ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న బిర్యానీ రైస్ని కూడా ఇలాగ మొత్తము చికెన్ అంతా కంప్లీట్గా కవర్ అయ్యేలాగా మొత్తం వేసేసుకోవాలండి. ఇలాగా మొత్తం వేసేసుకొని ఒక గరిటతో ఇలాగా ప్రెస్ చేసేస్తే రైస్ అనేది బిగుసుకుంటుందండి. మనకి కరెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలాగా ఉంచేసుకొని బౌల్ మీద ప్లేట్ పెట్టేసి ప్లేట్ని ఉల్టా చేయాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా షేప్ అయితే వచ్చేస్తుంది. చూడండి, మీకు చూపిస్తాను నేను. బౌల్ తీసేసి నిదానంగా బౌల్ని అయితే తీసేయాలండి. చూడండి, పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చేసింది. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా special chicken fry piece biryani అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పక్కాగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ మీరు ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందులకైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.